Hi friends, welcome back to our channel. నేను మీ విజయ. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఆఫ్టర్ లాంగ్ టైము <laughs> ఎందుకు ఇలా అంటున్నానంటే లాంగ్ వీడియోస్ పెట్టడం చాలా తగ్గించేశాను కదా. ఇంకా రెగ్యులర్గా అయితే లాంగ్ వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయండి. ఈరోజు అయితే మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనిపిస్తుంది నాకైతే. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఈరోజు కొంచెం స్పెషల్ అనే చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి సింహాచలం టెంపుల్కి వెళ్ళిన వ్లాగ్ కూడా యాడ్ చేస్తాను దీంట్లో. అలాగే ఒక పెద్ద క్రియేటర్ నుంచి Tech ఛానెల్ వాళ్ళ తరపు నుంచి నాకైతే ఒక గిఫ్ట్ అయితే వచ్చింది. అదేంటి అనేది కూడా వీడియోలో అయితే యాడ్ చేశాను. వీడియో ఎండ్ వరకు చూడండి, ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఇది మార్నింగ్ వ్లాగ్ అండి. అంటే ఫస్ట్ ఇంకా లేచిన వెంటనే నుండి నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది ఏంటి అనేది చూపించండి అక్క అది ఇది అని అడుగుతున్నారనమాట. అందుకని అసలు నేను మార్నింగ్ లేచిన వెంటనే నేను చేసుకునే పనులు ఏంటి అనేది అయితే ఈరోజు వీడియోలో అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. ఇంకా నైట్ అయితే బెండకాయలు, ఈరోజు స్కూల్ ఉంది కాబట్టి పిల్లలు స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి, స్కూల్ ఉంది కాబట్టి నేనైతే ఇంకా నైట్ టైమే బెండకాయలు అవన్నీ కడిగేసేసి ఆరబెట్టుకుంటాను అనమాట. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే వాటిని కట్ చేసేసి ఇంకా బయట పనులన్నీ చేసుకుని వస్తానన్నమాట. అంటే తుడవడం, కడగడం, ముగ్గులు పెట్టుకోవడం అవన్నీ ఉంటాయి, అందరికీ తెలిసిందే కదా. house wife lifestyle అంటే అలాగే ఉంటుంది ఆల్మోస్ట్. ఇంకెక్కడ ఇవన్నీ ఆరిపోయినాయి అనమాట. ఇంక ఇవన్నీ తుడిచేసుకుని మళ్ళీ ఒకసారి తుడిచేసేసి ఇంకా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నాను. పిల్లలు అయితే ఇంకా లేవలేదండి, ఆయన అయితే బయటకు వెళ్ళారు. మార్నింగ్ లేచిన వెంటనే ఆయనది నైట్ డ్యూటీ అయితే మాత్రం కంపల్సరీ ఫైవ్కి ఫైవ్ థర్టీకి అలా లేచి అలా వాకింగ్లా వెళ్ళొస్తారనమాట. ఆయన లేచిన వెంటనే నేను కూడా లేస్తాను, ఇంకా కొంచెం బద్ధకం తీరుతుంది. కొంచెం మార్నింగ్ లేస్తే మాత్రం చాలా ఏదో తెలియని మైండ్ కూడా చాలా ప్లెజెంట్గా ఉంటుంది. కొంచెం సిక్స్ సిక్స్ థర్టీకి అలా లేస్తే ఆ రోజంతా ఎందుకో తెలియదు చాలా బద్ధకంగా అనిపిస్తుంది అనమాట. నాకే ఎలా అనిపిస్తుందో మీకు కూడా ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఇంకా దోశలకి అయితే పిండి నైట్ టైమే మిక్సీ పట్టేసుకున్నాను. అంటే ఒక త్రీ ఫోర్ డేస్ వచ్చేలా పట్టుకుంటాను అనమాట. అంటే డైలీ కంపల్సరీ టిఫిన్ అయితే వేయాల్సిందే మా ఇంట్లో. ఇంకా అలా ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు దోశ అలా అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట. ఈరోజు అయితే దోశలకి అయితే పెట్టేశాను. పిండి అది జారుగా కలిపేసుకుని అంతా రెడీ చేసేసుకుని ఇంకా పిల్లలు లేస్తే వాళ్ళే పక్క బట్టలు అవన్నీ ఫోల్డ్ చేసేస్తారండి. ఇంకా అవి తీసేసిన వెంటనే ఇల్లు అది సర్దుకోవడం. ఇంకా మోస్ట్గా చెప్పాల్సింది ఏమిటి అంటే ఇంకా ఆడవాళ్ళ లైఫ్ స్టైల్ అంటే ఇంకా అలాగే ఉంటుంది. ఇంకా వాళ్ళు పక్క బట్టలు అవి ఫోల్డింగ్ చేసేసిన తర్వాత నేను ఇల్లంతా నీట్గా తుడిచేసేసుకుని, అప్పటి వరకు అయితే విండో డోర్లు అయితే తీయనండి. ఎందుకంటే మాకు ఇక్కడ దోమలు అయితే బాగా ఎక్కువగా ఉంటాయి. కొంచెం ఎండ వస్తుంది అన్నప్పుడే ఓపెన్ చేస్తాను అనమాట అన్నీ. ఇంకా బయట కూడా అయితే కడిగేశాను. కడిగేసేసి ముగ్గు అయితే పెట్టేశాను. చూసారా, బయటకు వచ్చిన వెంటనే చాలా ప్లెజెంట్గా ఉంటుంది. గ్రే అంటే ఇంటి ముందు పచ్చని చెట్లు అయితే బాగా ఉంటాయి అనమాట. దానివల్ల దోమలు కూడా ఎక్కువే, కానీ చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో బయట కూర్చున్నప్పుడే కానీ నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట.
ఇంకా లేచిన వెంటనే బియ్యం కూడా కడిగేసి నానబెట్టేసుకుంటాను అనమాట. అంటే అప్పటికప్పుడు వండింది పిల్లలు కొంచెం తినే టైంకి కొంచెం గట్టిగా అయిపోద్ది కదా అని ముందు లేచిన వెంటనే బియ్యం అయితే నానబెట్టేసుకుంటాను. ఇంక ఈరోజు అయితే ఆయన అయితే కారపొడి చేయమన్నారనమాట. దానికోసం ప్రిపేర్. అంటే మార్నింగ్ లేచిన వెంటనే ఓన్లీ టిఫిన్లు, వంటలు, ఈ హడావుడి మామూలుగా ఉండదు అస్సలు. స్కూల్కి వెళ్ళే టైంలో అయితే ఏ చిన్న కొంచెం ఇదైనా సరే మనదే లేట్ అని అయితే మా వాళ్ళు అయితే బ్లేమ్ చేసేస్తారు. దానివల్ల నేనైతే వాళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వను, అసలు ఆ ఛాన్స్ అయితే ఇవ్వను. ఇక్కడ కర్రీ కూడా రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. ఆ కర్రీ పొయ్యి మీద పెట్టేసి నేను ఇంక ఇల్లు తుడుచుకోవడం, పక్క బట్టలు అవి దివానా సర్దుకోవడం అవన్నీ లోపల పనులు చేసుకుంటాను అనమాట. ఇంకా వంట స్టార్ట్ చేయకముందు మాత్రం బయట పనులు చేసేసుకుని వస్తాను. ఇంకా పిల్లలు లేచి ఆ పక్క బట్టలు అవి ఫోల్డింగ్ చేసేసిన తర్వాత ఇంకా స్టవ్ ఆన్ చేసి ఇంకా రైస్ అది పెట్టుకోవడం, కర్రీ చూసుకుంటూ ఇంకా నీట్గా ఇల్లు అదంతా సర్దుకుంటూ తుడిచేసుకుంటూ మధ్య మధ్యలో కూర అది కలుపుకుంటూ ఉంటానన్నమాట. ఇంక నా పని అయితే ఇలాగే ఉంటుందండి. చాలా రోజులుగా అడుగుతున్నారు, అంటే లైవ్లు అలా పెడుతూ ఉంటాను కదా, అందరూ అడుగుతున్నారు మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనేది, డైలీ వీడియోస్ పెట్టండి అక్క అది ఇది అని అడుగుతున్నారు అనమాట. నా లైఫ్ స్టైల్ అంటే ఇలాగే ఉంటుందండి. మీతో షేర్ చేసుకోవడం కూడా చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ చూసారు కదా, పిల్లలు అయితే ఫ్రెష్ అయిపోయారు. మా పాపకైతే ఆ ఛాన్స్ ఇవ్వడు అసలు, ఎందుకంటే వాడికి ఫస్ట్ నుంచి అలవాటు అనమాట. ఇంకా ఈరోజైతే దీపం పెడతా అది ఇది అన్నాడు, చాలా టైం అయిపోయింది ఇంకా అవదులే. కానీ నేనైతే ఈరోజు టెంపుల్కి వెళ్ళాలని చెప్పాను కదా, ఆల్రెడీ స్టార్టింగ్లో చెప్పాను కదా సింహాచలం టెంపుల్కి వెళ్తున్నామని. నేను ఎలాగో దీపం పెట్టుకుంటానులే నువ్వు కానిచ్చి వచ్చేయమంటే అదంతా తుడిచేసి అగరొత్తులు వెలిగించేసి వచ్చాడనమాట. ఒక్కొక్కసారి మంచిగానే అనిపిస్తుంది, కొంచెం టైం ఉంటే దీపం కూడా పెట్టేస్తాడులేండి, అదేమంత ఇది కాదు. కానీ అదొకటి నేర్చుకున్నాడు నా దగ్గర నుంచి. ఇక్కడైతే దోశలు అయితే వేసేస్తున్నాను, కర్రీ అది మొత్తం ప్రిపేర్ అయిపోయింది మొత్తం. ఇంకా బాక్సులు కూడా కట్టేశాను అనమాట. ఇంకా ఇల్లు చూపిస్తాను సర్దేసిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది. చూసారు కదా, ఇక్కడ దేవుడి దగ్గర అయితే అగరొత్తులు కడ్డీలు అయితే వెలిగించేశాడు. ఇక్కడ టీవీ దగ్గర కూడా వాటర్ అది మార్చి ఫ్లవర్స్ కూడా కొత్తవి అయితే వేసేసాడు అనమాట. వాళ్ళ బ్యాగులు కూడా రెడీ చేసేసుకున్నారు. నేను ఇంకా దివాన్ అది నీట్గా మొత్తం సర్దేసుకున్నాను అనమాట. ఇలా పొద్దుటే ఇలా చూడడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇంక వీళ్ళైతే దోశలు అయితే తినేస్తున్నారు. ఇంకా నేను ఇంకా బ్రష్ అది చేసేసుకుందామని నేను ఇంకా ఫ్రెష్ అయిపోతాను. వాళ్ళు తినేసిన తర్వాతే తనకైతే జడేస్తానండి. మా పాపకి రెండు జడలు అనేవి కంపల్సరీ కదా ఆడపిల్లలంటే. ఇంకా వాళ్ళని స్కూల్కి అది పంపించేసిన తర్వాత నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఆల్రెడీ వీడియోలో చెప్పాను కదా సింహాచలం టెంపుల్కి అయితే వెళ్తున్నామని. నేనైతే ఇదిగో నారాయణపేట శారీ అని ఇప్పుడు బాగా ట్రెండ్లో, అప్పుడులో అండి, ఇప్పుడు కాదులే కానీ ఎప్పుడో ఎప్పుడో తీసుకున్నాను అనమాట. ఆ శారీ అయితే ఇలా కట్టేసుకున్నాను. ఇంకా నేనైతే పూ ఇంకా గుడికి వెళ్తున్నాను అంటే కంపల్సరీ దీపం పెట్టుకునే అలవాటు అయితే ఉంది నాకు. అందుకే మా వాడిని అయితే పెట్టొద్దని చెప్పాను అనమాట. వాడు పెట్టిన తర్వాత నేను లాస్ట్లో నా పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత వాడు పెట్టేసి దీపం పెట్టేసి స్కూల్కి వెళ్ళిపోతాడు అనమాట. ఒక్కొక్కసారి నేనేం చేస్తాను, లాస్ట్లో నా పనులన్నీ అయిపోయిన తర్వాత వచ్చి ఒక్కొక్కసారి దీపం కొండెక్కుతుంది, ఒక్కొక్కసారి ఉంటుంది అనమాట. కొంచెం నూనె వడ్డిస్తాను, ఇంకా అలా అవుతుందేమో అని నేను ఇంకైతే తనైతే దీపం పెట్టొద్దన్నాను అనమాట. అది రీజన్ అసలు. ఇక్కడైతే నా పనులన్నీ అయిపోయినాయి, మా వారు కూడా రెడీ అయిపోయారు అనమాట. బయటికి వెళ్తున్నాం కాబట్టి వాటర్ బాటిల్ అవన్నీ కంపల్సరీ కదా. ఆయన అయితే టిఫిన్ అది కంప్లీట్ అయిపోయిందండి, ఇంకా నేనే తినాలి. ఇంకా ఒక ఒక ప్లేట్కి ఇడ్లీ అవుతుందని ఆ ఇడ్లీలు కూడా వేసేసుకున్నాం అనమాట. ఆయన ఒక ప్లేట్ తిన్నారు, నేను ఒక ప్లేట్ అనమాట. ఇంకా టిఫిన్ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే బయలుదేరిపోతాం. మరొకటి చెప్పాను కదా, Tech ఛానెల్ నుంచి నాకు ఒక గిఫ్ట్ వచ్చిందని, అది అసలు మెమరబుల్ అండి. ప్రతి ఒక్క యూట్యూబ్ క్రియేటరు అలాంటి గిఫ్ట్ కోసం వెయిట్ చేస్తారు. మామూలుగా అయితే పెద్ద యూట్యూబ్ తరపు నుంచి వచ్చేది లక్ష సబ్స్క్రైబర్లు అయితే యూట్యూబ్ తరపు నుంచి ప్లే బటన్ అయితే వస్తుంది. అయితే నేను కోర్సులో జాయిన్ అయ్యాను అనమాట. సాయికృష్ణ అన్నయ్య Tech ఛానెల్ ఉంది కదా, దాంట్లో అయితే జాయిన్ అయ్యాను అనమాట. ఆయన తరపున టెన్ కే సబ్స్క్రైబర్స్ అయితే మన ఛానల్కి ఆయన తరపున ప్లే బటన్ అయితే ఇస్తారనమాట. అదైతే వచ్చింది, అది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇక్కడ మేమైతే బయలుదేరిపోయాము. ఇక్కడ సింహాచలం టెంపుల్కి కూడా వచ్చేసామన్నమాట. కింద అదంతా మరొకసారి అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా డైలీ వీడియోస్ ఎలాగో పెడుతూనే ఉంటాను కాబట్టి ఇంకా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి, మీరు ఇచ్చే సపోర్ట్ అయితే అది. ఇంతకీ నా శారీ ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఇక్కడైతే తులసి మాల తీసుకుందామని చూస్తున్నానండి. మనం ఎంత కష్టపడి మాల, తులసి మాల, కొబ్బరికాయ అవన్నీ తీసుకెళ్తాం, అవి ఏమీ లోపలికి తీసుకెళ్ళలేరు. తీసుకెళ్ళినా సరే దేవుడి దగ్గరికి కూడా పెట్టరు అనమాట, కనీసం చూపించరు. అందుకే ఆలోచిస్తున్నాను అనమాట తీసుకెళ్ళాలా వద్దా అని. ఇక్కడ అడిగితే యాభై రూపాయలు అని చెప్పింది, తీసుకున్నాను. బయటైనా ఎక్కడైనా వేయొచ్చు కదా అని. ఎక్కడ వేయనీరు, అదే మెయిన్ ప్రాబ్లం. మన కొబ్బరికాయ తీసుకెళ్ళినా సరే మన చేతితోటి కొట్టనీరు, అక్కడే తీసేసుకుంటారు అన్నీ. ఇంకా నేనైతే ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను. వేరే ఇవి ఉంటాయి కదా కాగడ మళ్ళీ, అవి అయితే తీసుకున్నాను అనమాట. కనకాంబరాలు అడిగేసరికి ఎనభై రూపాయలు అలా చెప్పింది. సర్లే వేరే కాగడ మళ్ళీ అయితే ఫిఫ్టీ రూపీస్ అలా చెప్పింది, ఫార్టీకి అయితే ఇచ్చింది అనమాట. మీరు చూసారు కదా చుట్టూతా ఎంత ప్లెజెంట్గా ఉందో. లోపలికి ఫోన్లు అయితే అలౌ చేయరండి, అందుకే ఇంకా బయటనే ఇలా కొంచెం వీడియో అనేది షూట్ చేసేద్దాం అన్నట్టుగా అయితే చూపిస్తున్నాను. దర్శనం కూడా చాలా త్వరగానే అయిపోయిందిలే, ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, మేము వెంటనే బయలుదేరిపోయాం అనమాట. ఇక్కడ జనాలు కూడా చాలా తక్కువ మందే ఉన్నారు. ఫైనల్గా మా దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆయన అయితే ఈరోజు నైట్ ట్వెల్వ్ అవర్స్ వెళ్ళాలన్నమాట. మరి అసలు నిద్ర లేకపోతే కొంచెం కష్టం కదా అని అయితే ఇంకా వచ్చేసామన్నమాట వెంటనే. ఇంక ఈవినింగ్ వచ్చేసిన తర్వాత ఇంక కొంతసేపు అయితే ఫ్రెష్ అయిపోయి పడుకుని పోయారు, భోజనం అది చేసి పడుకుని పోయారు. ఇంకా ట్వెల్వ్ అవర్స్ అనేసరికి సిక్స్ సిక్స్ థర్టీకి వెళ్ళిపోతారండి. ఇంకా టీ అది తాగేసి మేమిద్దరం కలిసి, ఎప్పుడు టీ ఇద్దరం కలిసే తాగుతాం, ఎప్పుడన్నా చాలా తక్కువ విడివిడిగా తాగడం. <laughs> ఇక్కడైతే ఇద్దరం కలిసి టీ అయితే తాగేస్తున్నాము. ఇంకా ఆ తర్వాత ప్లే బటన్ వచ్చిందని చెప్పాను కదా, అదైతే ఓపెన్ చేసేద్దాం. మీ అందరి సమక్షంలో ఓపెన్ చేసి చూపిస్తాను.
సాయికృష్ణ తన ఛానల్ తరపున అయితే మనకైతే ఇచ్చారనమాట. ఇది మన అడ్రస్ అనేది ఆయనకి మెసేజ్ చేస్తే ఆయన అయితే పంపించారనమాట. విత్ ఇన్ వన్ వీక్లో వచ్చేసింది నాకు ఇది. అసలు ఎలా ఉంది ఏంటి అనేది కూడా చూపిస్తాను. ప్రతి ఒక్క యూట్యూబ్ క్రియేటర్కి ప్లే బటన్ అనేది ఒక కళ అనే చెప్పాలండి. అంటే మా సిల్వర్ ప్లే బటన్ వస్తే లక్ష సబ్స్క్రైబర్లు అయితే అది యూట్యూబ్ నుండి వస్తుంది. ఇది తన ఛానల్ తరపున అయితే నాకైతే పంపించారనమాట. ఇంతకీ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. నేను కోర్సులో జాయిన్ అయ్యాను కాబట్టి ఏమైనా చిన్న చిన్న డౌట్స్ ఏమైనా క్లారిఫై చేస్తారనే ఉద్దేశంతో అయితే ఆయన కోర్సులో త్రీ థౌజండ్ కట్ అయితే జాయిన్ అయ్యాను. అంటే ఆయన పర్సనల్ నెంబర్ కూడా ఇస్తారనమాట. ఏమైనా మనకి ఛానల్ తరపున ఏమైనా ఇష్యూ వచ్చినా ఆయన అయితే సజెషన్స్ ఇస్తారు, కొంచెం చెక్ చేస్తారు అనే ఉద్దేశంతో నేనైతే కోర్సులో జాయిన్ అయ్యాను. నాకంటే యూట్యూబ్ గురించి అంతగా తెలియదు ఫ్రెండ్స్. ఎవరో ఒకరు సపోర్ట్ అయితే కంపల్సరీ ఉండాలి, అందుకనే ఇలా కోర్సులో అయితే జాయిన్ అయ్యాను. ఫైనల్గా అయితే ప్లే బటన్ అయితే చూపించేస్తాను. చూసారు కదా, ఇదంతా పెట్టారనమాట. ఇంకేవో కొత్త కోర్సులు కూడా పెట్టారట, వాటి గురించి కూడా ఒక పాంప్లెట్ అయితే ఇచ్చారనమాట. ఫైనల్గా మన ప్లే బటన్ అయితే ఓపెన్ చేస్తున్నాను. చూసారు కదా, Ammu cute vlogs, congratulations on passing ten thousand subscribers S K. ఇదండి ప్లే బటన్ అయితే. చాలా హ్యాపీగా ఉంది, ఏదో పెద్ద గొప్ప సాధించేసిన ఫీలింగు. థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవ్వడం అంటేనే చాలా కష్టం, అలాంటిది టెన్ థౌజండ్ అనేది క్రాస్ అయింది మన ఛానల్కి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. డైలీ వీడియోస్ వస్తూనే ఉంటాయి.